Healthy and tasty dry fruit milkshake daily ఒక గ్లాస్ తీసుకోవడం వల్ల మన ఒంటికి కావాల్సిన calcium, iron, minerals, vitamins, fibre వంటివి ఎన్నో పోషకాలు మన ఒంటికి లభిస్తాయి. ఈ ఒక్క గ్లాస్ తీసుకున్నామంటే బ్రేక్ఫాస్ట్ చేసినట్టేనండి, అంత హెల్దీ రెసిపీ. ఈ రెసిపీని తయారు చేసుకోవడం మనం వీడియోలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. ఈ milkshake ప్రిపేర్ చేసుకోవడానికి ముందు రోజు నైటే కొంచెం ప్రిపరేషన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ముందు రోజు నైట్ మనం డ్రై ఫ్రూట్స్ సోక్ చేసుకోవాలి. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ముందుగా నేను ఇక్కడ డ్రై అంజీర్ని మూడు తీసుకున్నాను. అలాగే నాలుగైదు జీడిపప్పులను తీసుకోవాలి. మనం తయారు చేసుకునే milkshake క్వాంటిటీ బట్టి డ్రై ఫ్రూట్స్ క్వాంటిటీని తీసుకోవాలండి. ఇక్కడ నేను నాలుగు అక్రూట్ తీసుకున్నానండి. అక్రూట్ మన హార్ట్ని రోగాల బారి పడకుండా రక్షిస్తుంది. అలాగే చిన్నపిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక్కడ నేను పది నుంచి పన్నెండు వరకు బాదాం తీసుకుంటున్నాను. బాదాంలో మంచి ప్రోటీన్, హై ఫైబర్ ఉండడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇందులో కొన్ని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కిస్మిస్లో హై ఫైబర్ ఉండడం వల్ల కాన్స్టిపేషన్ని తగ్గిస్తుంది. అలాగే ఇందులోకి నేను నాలుగు పిస్తాను కూడా యాడ్ చేసుకున్నాను. పిస్తా కూడా హెల్త్కి చాలా మంచిది. అదేవిధంగా ఇందులో నేను పంప్కిన్ సీడ్స్ అంటే గుమ్మడికాయ గింజల్ని యాడ్ చేసుకుంటున్నాను. డైలీ కొన్ని పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే వాటర్ మిలన్ సీడ్స్ తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఫైనల్గా ఇందులోకి నేను ఖర్జూర్ని యాడ్ చేసుకుంటున్నాను. డేట్స్కి మధ్యలో ఉన్న సీడ్స్ని తీసేసి ఇలాగా యాడ్ చేసుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. డేట్స్ని తీసుకోవడం వల్ల మన హెమోగ్లోబిన్ లెవెల్ ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడైతే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా ఒకసారి వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న డ్రై అంజీర్, బాదం ఇవన్నీ కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి నైట్ అంతా సోక్ చేయడం వల్ల చాలా సాఫ్ట్గా రెడీ అవుతాయి. అప్పుడు మనం బ్లెండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చాలా స్మూత్ టెక్స్చర్ వస్తుంది మిల్క్ షేక్కి. ఒకవేళ మీరు ఈ మిల్క్ షేక్ని ఈవినింగ్ టైంలో తీసుకోవాలనుకుంటే మార్నింగ్ ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా సోక్ చేసుకోవాలి. ఇప్పుడైతే నైట్ అంతా సోక్ చేసిన తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని మీకు చూపిస్తున్నాను. చక్కగా అంజీర్ అలాగే బాదం అన్నీ కూడా చక్కగా సోక్ అయిపోయి, అలాగే ఇప్పుడు బాదం పైన ఉన్న పొట్టంతా తీసేసి ఇలాగా మిగిలిన డ్రై ఫ్రూట్స్ అన్నిటితో కలిపి ఇప్పుడు చక్కగా స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండర్లో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేటప్పుడు సోక్ చేసిన వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోని మనం మిల్క్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఒక గ్లాస్ వరకు ముందు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే దీన్ని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ పాలలో చక్కగా స్మూత్గా బ్లెండ్ అయ్యే వరకు ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. మనకి మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగిలేలా కావాలి అనుకుంటే కూడా మనం డ్రై ఫ్రూట్స్ని బ్లెండ్ చేసుకునేటప్పుడు చూసుకొని చేసుకోవాలి.
ఇప్పుడైతే నేను స్మూత్గా బ్లెండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలలో ఈ స్మూతీని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ టోటల్గా ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకున్నానండి. పాలని చక్కగా మరిగించి చల్లారి పెట్టుకున్నాను. పూర్తిగా చల్లారిన పాలలో ఇలా నేను డ్రై ఫ్రూట్ స్మూతీని యాడ్ చేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ని ఇలాగే తాగేయచ్చండి. ఇంకొంచెం టేస్ట్ కావాలనుకుంటే ఇందులోని షుగర్ కానీ జాగరీని కానీ లేదంటే ఇలాగా హనీని కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే తేనెని యాడ్ చేసుకుంటున్నాను. తేనెని యాడ్ చేసుకుంటే కూడా హెల్త్కి చాలా మంచిదండి. లేదంటే జాగరీ సిరప్ అంటే బెల్లం సిరప్ ఉంటుంది కదండి, దానినే యాడ్ చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి టేస్ట్ తగినట్టుగా హనీని కానీ జాగరీ సిరప్ని కానీ యాడ్ చేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇలా milkshake ప్రిపేర్ చేసుకున్న తర్వాత మాత్రమే హనీ కానీ జాగరీని కానీ యాడ్ చేసుకోవాలండి, ముందుగా యాడ్ చేసుకోకూడదు. ఇలా చక్కగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిల్క్ షేక్ని మనం గ్లాసెస్లో సర్వ్ చేసుకోవడమేనండి. నేను తయారు చేసిన ఈ milkshake నలుగురికి సరిపోతుందన్నమాట. ఇలా తయారు చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ని చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చక్కగా తీసుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిది. ఈ మిల్క్ షేక్ని తీసుకోవడం వల్ల రోజంతా కూడా యాక్టివ్గా ఉంటారనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఒక గ్లాస్ ఈ మిల్క్ షేక్ని తీసుకున్నారంటే బ్రేక్ఫాస్ట్ని మనకి ఫుల్ఫిల్ చేస్తుందన్నమాట. అంత హెల్దీ. అలాగే high protein, fibre, calcium, iron అన్నీ కూడా పుష్కలంగా లభిస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందన్న కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video.